Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్ల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపై ప్రభుత్వం విడుదల చేసిన జీవో నైన్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో శనివారం సూర్యాపేట జిల్లా పాలకవీడు మండల కేంద్రంలో కాంగ్రెస్, సిపిఎం పార్టీల నాయకులు, బీసీ సంఘాలు పాల్గొని ప్రశాంత వాతావరణంలో బంద్ నిర్వహించారు. అనంతరం మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. బంద్కు సహకరించిన ప్రజానీకానికి, వ్యాపారస్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
మొండి వైఖరి, బీజేపీ మొండి వైఖరి. వెంటనే బీసీలకు బీసీ బిల్లును రాష్ట్రపతి ఆమోదించాలి. బీసీ బిల్లుకు గవర్నర్ రాష్ట్రపతి, బీసీ బిల్లుకు గవర్నర్ రాష్ట్రపతి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తాం సాధిస్తాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు వెంటనే రాష్ట్రపతి, గవర్నర్ బీసీ బిల్లులు ఆమోదించాలి. కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు పిలుపు మేరకు రాష్ట్రంలో తెలంగాణ బీసీ సంఘాలు చేస్తున్నటువంటి నలభై రెండు రిజర్వేషన్ల సాధన కొరకు వారు చేస్తున్న బంద్కు కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీనే అధికార అధికారంలో ఉండి రాహుల్ గాంధీ గారి నినాదం మేరకు భారత్ జోడో యాత్రలో ఏ ఈ దేశంలో ఎంత జనాభా ఉంటే అంత జనాభా ప్రకారం అధికారంలో వాటా దక్కాలనేటువంటి యొక్క ఒక సామాజిక నినాదంతో రాహుల్ గాంధీ చేసిన దాన్ని ప్రేరణగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, వీరంతా సీనియర్లందరూ కూడా ఆలోచించి ఇక్కడ రాష్ట్రంలో కులగణన చేశారు. కులగణనలో బీసీలు సుమారు యాభై మూడు శాతం అని తేలిన తర్వాత నలభై రెండు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి శాసనసభలో మొదటిసారి బిల్లు పెడితే అక్కడ గవర్నర్ గారేమో రాష్ట్రపతికి పంపించారు. మళ్ళీ రెండోసారి బిల్లు పెడితే గవర్నర్ గారు పెండింగ్ చేశారు. ఇవాళ బీజేపీ వాళ్ళు వాళ్లకు మతం మాత్రమే కావాలి. ఇవాళ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి అక్కడ వాళ్ళకు అనుకూలంగా కోసం చేసుకున్నారు. కానీ మరి సామాజిక న్యాయం అనేది బీజేపీకి పట్టదాన్ని ప్రశ్నిస్తున్నాం. మరి సాక్షాత్తు ప్రధానమంత్రి బీసీ అని చెప్పుకుంటున్నప్పుడు ఇవాళ రాష్ట్రపతి దగ్గర ఎందుకు పెండింగ్లో ఉండాలి? కాంగ్రెస్ పార్టీకి సుమారు వంద సీట్లు ఇవాళ పార్లమెంటులో, లోక్సభలో ఉన్నాయి. బీజేపీ వాళ్లకు ఎన్డీఏకు ఉన్నాయి. అన్ని పార్టీలు కలిసి వస్తున్న సందర్భాన్ని కూడా పురస్కరించుకొని బీజేపీ వాళ్ళు తెలంగాణ రాష్ట్రం గల్లీలో ఒక మాట, ఢిల్లీలో ఒక మాట మాట్లాడుతూ వాళ్ళు రిజర్వేషన్ల విషయంలో ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు. పెద్ద పనేం కాదు ఇది. ఒక్కరోజు పార్లమెంటును సమావేశపరిచి ఎన్నో చట్టాలను చేసింది, నల్ల చట్టాలను కూడా చేసింది. అయితే బీజేపీ నైజం మనకు తెలుసు. నెలల తరబడి రైతులు ధర్నా చేసినా కూడా రైతు చట్టాలు ఉపసంహరణ చేసుకోలేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అందరూ కలిసి వస్తున్నా కూడా ఈ ఈ ఈ యొక్క ఈ యొక్క వాయిస్, వీళ్ళ యొక్క వాదన, వీళ్ళ స్వరం ఎక్కడ కూడా నరేంద్ర మోడీ గారికి వినిపించలేదు.
బీసీల తరపున మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీజీ బీసీలు యాభై రెండు శాతం కలిగినటువంటి జనాభాను లెక్కించి ప్రతి కుటుంబానికి సర్వే చేయించి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని మంచి ఉద్దేశంతో వారు రాజకీయాలే కాకుండా ఉద్యోగాల్లో కానివ్వండి, అన్ని రంగంలో బీసీ జనాభా తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు శాతం ఉన్నది, నలభై రెండు శాతమైన కల్పించాలి. వారికి రాజకీయాల్లో కానీ విద్యలో కానీ వైద్యంలో అన్ని రంగాల్లో కూడా కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రత్యేక సమావేశం ఏర్పరిచి అన్ని పార్టీల మద్దతు తీసుకొని మా పెద్దలు చెప్పినట్టు రాష్ట్రపతి పంపడం జరిగింది. రాష్ట్రపతి ఆమోదాన్ని తెలియనీయకుండా అడ్డుపడేది బీజేపీ ప్రభుత్వం. ఎందుకంటే తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి ముందుకెళ్తే రాష్ట్ర భారతదేశంలో బీసీల జనాభా ఎక్కువ ఉన్నది. అన్ని రాష్ట్రాల్లో నలభై రెండు శాతం కనుక బీసీలకు ఇస్తే ఆ క్రెడిట్ రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ పార్టీకే దక్కుద్ది, దానికి బలపరుస్తున్నటువంటి సిపిఎంకి దక్కుద్దని ఆ ఉద్దేశంతో, చెడు ఉద్దేశంతో వారు ఈరోజు ఈ యొక్క బిల్లుని ఆమోదం చేయకుండా అడ్డుపడుతున్నటువంటి బీజేపీకి గుణపాఠం చెప్పాల్సిన ఆవశ్యకత ఉన్నది. అందుకే ఈరోజు మన పాలకీడు మండలంలో అన్ని గ్రామాల బీసీ నాయకులు, అన్ని పార్టీల వారు బీసీలకు మద్దతు తెలపాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను ఒకటే తెలియపరుస్తున్న బీసీ నాయకులకు, భారతదేశంలో స్వాతంత్రం ఎక్కడ వస్తుందని చెప్పి హేళన చేసిరు. ఈరోజు బీసీ బిల్లు ఏడ పాస్ అయిద్దని హేళన చేసినటువంటి నాయకులారా ఒకసారి గుర్తించండి. భారతదేశంలో బానిసత్వంగా జీవిస్తున్నప్పుడు భారతదేశానికి స్వాతంత్రం ఎక్కడొచ్చిందని ఇప్పుడు ఎట్లా హేళన చేసినటువంటి దుర్మార్గులు ఉన్నారో ఆ రోజు కూడా ఆ విధంగానే హేళన చేసిరు. కానీ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళి ఎంతోమంది త్యాగాల ధనమే భారతదేశంలో స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఇంకో విషయం, తెలంగాణ ఏర్పడాలి. తెలంగాణ ఏర్పడాలంటే ఉద్యమాలు అన్ని కులాల వారు అందరూ ఉద్యోగస్తులైతే మా ఉద్యోగాలు పోయినా పర్వాలేదు, కానీ తెలంగాణ ఏర్పడాలనే ఉద్దేశంతో ఎన్నో రోజులు నిరాహార దీక్షలు చేసిరు. అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి, ఒకే పార్టీ కాదు, కాంగ్రెస్, సిపిఎం, టీడీపీ, టీఆర్ఎస్ అన్ని పార్టీలు మద్దతు ఇచ్చి తెలంగాణ కావాలని కోరిరు. ఆ రోజు కూడా హేళన చేసిరు.
కానీ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కూడా తెలంగాణ ఈట కొరకు కాంగ్రెస్ ముఖ్య పాత్ర వహించిందని పెద్దలు హేళన చేసే నాయకులకు అర్థం కావాలని చెప్పి తెలియపరుస్తున్నాను. ఇంకోటి, ఈరోజు కూడా బీసీ బిల్లు ఈరోజు అమా ఆమోదం పొందకపోవచ్చు. మా బీసీ బిడ్డలారా, పాలకీడు మండల ప్రజలకు తెలియజేస్తున్నా, ఈరోజు కాకుండా ఇంకో ఐదారేళ్ల తర్వాత అయినా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఖచ్చితంగా నేను ఈ రోడ్డు మీద ఉండి వాగ్దానం చేస్తున్నా, ఖచ్చితంగా ఈ బిల్లు ఆమోదం అయిద్ది. ఈరోజు ఎలా హేళన చేసిరో వాళ్ళు వాళ్ళకు సరైన గుణపాఠం చెప్తాం. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకున్నా ఎవరికి ఉన్నా ప్రజలకు ఏది అవసరమో గుర్తించేది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు యాభై మంది యాభై శాతం కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వటంలో తప్పే ఉంది అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి, ఉద్యోగాలు కల్పించాలని చెప్పి చేస్తుంటే ఒక్కసారి కోర్టు కొట్టేయవచ్చు. ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, వాళ్ళ బలం ఉంది, ఈరోజు నెట్టేయవచ్చు, అన్ని రకాలుగా హేళన చేయవచ్చు. కానీ ముందుకు రో ముందు వచ్చే రోజులు బీసీ వాళ్ళదే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తలపెట్టినటువంటి ఏ కార్యక్రమం కూడా ప్రజలకు ఉపయోగపడేది, అది ఖచ్చితంగా విజయవంతమైంది. ఖచ్చితంగా ఈ పార్టీకి దక్కుద్ది ఆ క్రెడిట్.
ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మా నాయకుడు రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు నిన్న ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తామని ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం ఇచ్చిందో నా దాన్ని నిలబెట్టుకోవడానికి నిన్న అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి యునానిమస్గా తీర్మానం చేసి ఒక కాపీ గవర్నర్ గారికి, ఒక కాపీ రాష్ట్రపతికి పంపడం జరిగింది. ఈ బిల్లుని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో బీసీ బిల్లు పాస్ అయితే మా పార్టీకి ఉనికి లేకుండా పోతుందనే భయం భయంతోనే ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ గవర్నమెంటు ఈ బిల్లుని గట్టిగా వ్యతిరేకిస్తుంది, ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తుంది. మొన్న జియో నెంబర్ నైన్ స్థానిక ఎన్నికలకు ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారంగా మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోవాలని ఒక జియో ఇస్తే దాన్ని కుట్ర చేసి బీజేపీ వారు కొందరు కలిసి హైకోర్టులో దానికి అడ్డుకొని స్టే వేయడం జరిగింది.
పెట్టుకుంటాం పెట్టుకో.
దానికి అనుగుణంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు మద్దతు ఇవ్వాల్సిన అన్ని పార్టీల అవసరం ఉంది. కానీ ఈ రాష్ట్రంలో బీజేపీ బీజేపీ పార్టీ కేంద్రంలో ఒక వ్యక్తి అయితే ఇక్కడ వాళ్ళు డ్రామాలు ఆడటానికి బీసీ కూడా మేము మద్దతు ఇస్తున్నాం, అదో పెద్ద డ్రామా ఆడుతుంది తప్ప దీనికి అన్ని రకాలుగా అడ్డుకుంటుంది బీజేపీ ప్రభుత్వం. ఎక్కడైతే రాహుల్ గాంధీ పేరు రాకుండా ఉండటానికే వాళ్ళు పెద్ద ప్లాన్తోనే అడ్డుకుంటారు తప్ప ఈ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఎట్టు పరిస్థితిలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తోనే ఎన్నికలు పోవాలి తన సంకల్పంతో మా ప్రభుత్వం దానికి కట్టుబడి ఉంది. దేనికైనా మన సుప్రీంకోర్టు చేస్తే కూడా డిస్మిస్ చేయడం జరిగింది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కేంద్రంలో మూలు మెజార్టీ ఉన్నారు, మీరు బీసీ చట్టం చేస్తే అన్ని పార్టీలు మద్దతు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు బీసీలకు అన్యాయం చేయవద్దు, పార్లమెంట్లో చట్టం చేసి బీసీలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
అన్ని పార్టీల మద్దతు తీసుకొని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి గవర్నర్కు రాష్ట్రపతికి పంపించడం జరిగింది. ఆ బీజేపీ మొండి వైఖరి వల్ల రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్ ఉండటం వలన ఇవ్వలేకపోయింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని న్యాయ సలహాలు తీసుకొని జీవో నైన్ పాస్ చేసి బీసీలు బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడం వలన బిల్లు మళ్ళీ పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తేనే అవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా పాస్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ ఈ బీసీ బిల్లు పాస్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.